అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది srjobtecnews. మన ఛానల్లో వచ్చి జాబ్ నోటిఫికేషన్ గురించి అయితే ఈ యొక్క ఛానల్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము కనుక మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కి ఆల్ నొక్కండి. ఇలా చేయడం వల్ల మీకు నేను చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అనేవి వెంటనే రావడం జరుగుతుంది. ఓకే, ఈరోజు మన ఛానల్లో టాపిక్ వచ్చేసి సెక్యూరిటీ గార్డ్గా ఫుల్ టైం చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళ గురించి అయితే మనము ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే, ఎవరికైనా సెక్యూరిటీ గార్డ్ ఫుల్ టైం చేయాలి అని ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే ఈ వీడియో పూర్తిగా చూడడానికైతే ట్రై చేయండి. ఓకే, శ్రీ రాజ్ జ్యువెలర్స్ వాళ్ళ నుంచి అయితే మనకి ఒక సెక్యూరిటీ గార్డ్ వేకెన్సీస్ కావాలి అని చెప్పేసి వీళ్ళు మన నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి ఇండీడ్లో వీళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. ఓకే, దీంట్లో ఫుల్ టైమ్గా చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు వీరి దగ్గర వేకెన్సీ అయితే వీళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఈ యొక్క అప్లికేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఓకే, అలాగే వీటితో పాటు 18,000 సాలరీ ఇస్తున్నారు. ప్లస్ దీంట్లో గొప్ప ఆపర్చునిటీ ఏంటంటే మీరు ఉండే ఏరియా లోకాలిటీలోనే మీకు ఈ వేకెన్సీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, ఇది మీరు ఉండే ఏరియా అన్నాను అని ఓన్లీ హైదరాబాద్ ఏరియాలోనే, ఎందుకంటే హైదరాబాద్ ఏరియాలోనే డిమాండ్ అనేది సెక్యూరిటీ గార్డ్స్కి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ ఏరియాలోనే మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే హైదరాబాద్ లొకేషన్లో వీళ్ళు మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మీరు ఉన్న ఏరియా నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ డిఫరెంట్ అయితే ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ చూసుకుంటే కనుక మీకు మంత్లీ వచ్చేసి 15,000 నుంచి 18,000 వరకు సాలరీ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఈ యొక్క జాబ్ టైప్ వచ్చి మీరు ఫుల్ టైం అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఓకే, షిఫ్ట్ షెడ్యూల్ వచ్చేసి ఓన్లీ డే షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. వీళ్ళు మీకు నైట్ షిఫ్ట్ని అయితే ప్రొవైడ్ చేయరు, కాబట్టి డే షిఫ్ట్ మాత్రం ఉంటుంది. లొకేషన్స్ వచ్చి హైదరాబాద్లో మాత్రమే. మీరు చేయాల్సిన వర్క్ ఏంటి వీళ్ళ దగ్గర అంటే guarding in front of the main gate. ఎక్కడైతే మీరు సెక్యూరిటీ గార్డ్ అక్కడ మనం క్యాజువల్గా చూస్తుంటాం ప్రతి చోట మెయిన్ గేట్లో, అవుట్ గేట్లో, ఇదైతే కామన్ విషయం. Guarding in front of the main gate, main గేట్లో ఉండాలి మూమెంట్ టైంలో. సెక్యూరిటీ చెక్కింగ్స్, సెక్యూరిటీ అంటేనే చెక్కింగ్స్ ఉంటాయి కాబట్టి సెక్యూరిటీ చెక్కింగ్స్ చేయాల్సి ఉంటుంది. గైడింగ్ the customers, ఎవరికైనా లొకేషన్ కానీ అపార్ట్మెంట్లలో ఉంటే వాళ్ళకు డీటెయిల్స్ వచ్చిన బయట నుంచి వచ్చిన కస్టమర్స్కి అపార్ట్మెంట్లో వాళ్ళకి కావాల్సిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాళ్ళతో మాట్లాడి సాల్వ్ చేయాలి. వాళ్ళకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మాట్లాడి సాల్వ్ చేయాలి. ఇంకా అట్లనే welcome the customers, కొత్తగా ఎవరన్నా వస్తే వాళ్ళని విష్ చేస్తూ గుడ్ హాయ్, గుడ్ మార్నింగ్ ఇలా చెప్తూ మీరు వాళ్ళని పలకరిస్తే సరిపోద్ది. ఈ విధంగా అయితే మీరు గార్డింగ్ డ్యూటీ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకా పూర్తిగా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ జాబ్ టైపు వచ్చేసి ఫుల్ టైం అని మనకు మెన్షన్ చేశారు. 15,000 నుంచి 18,000 పర్ మంత్ అనేది ఇస్తున్నారు. అట్లాగే మీరు సప్లిమెంటల్ పే టైప్స్ ఏమన్నా ఎక్స్ట్రా ఓటీస్ అలాంటివి చేస్తే ఓవర్ టైం పే చేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చేసి సెకండరీ 10th class అయితే ఖచ్చితంగా వీళ్ళు అడుగుతున్నారు ఫ్రెండ్స్. 10th class minimum pass అయిన వాళ్ళు ఉంటే చాలు. ఎలాంటి ఏజ్ లిమిట్ అనేది లేదు. మినిమం 60 ఇయర్స్ వరకు సెక్యూరిటీ గార్డ్ జాబ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, దీనికి వచ్చి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. టోటల్ వర్క్ ఎక్స్పీరియన్స్ 1 ఇయర్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు వీళ్ళు. సెక్యూరిటీగా 1 ఇయర్ అయితే వీళ్ళు అడగడం అనేది జరిగింది. ఓకే, లాంగ్వేజెస్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చినా సరిపోద్ది. హిందీ రిక్వైర్డ్, హిందీ అయితే ఖచ్చితంగా రావాలి. ప్రిఫరెడ్ ఇంగ్లీషు మాట్లాడడానికి వచ్చిన వాళ్ళకైతే ప్రిఫర్ చేస్తున్నారు వీళ్ళు, వాళ్ళైతే అడుగుతున్నారు కాబట్టి ఇంగ్లీషు కొంచెం తక్కువ తక్కువగా మాట్లాడడం వచ్చిన హిందీ లాంగ్వేజ్ మాత్రం మీకు నార్మల్గా వచ్చేస్తే సరిపోద్ది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు కమ్యూనిటీ ఏడుంది అంటే సికింద్రాబాద్ తెలంగాణలో రిక్వైర్డ్ అయితే ఇప్పుడు ఉంది ప్రజెంట్. మీరు కావాలి ఫ్యూచర్లో అని అనుకున్నప్పుడు వర్క్ లొకేషన్ ఇన్ పర్సన్ అని వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాల్నగర్లో ఉన్నారనుకోండి, బాల్నగర్లో మీకు సరౌండింగ్లో 1 కిలోమీటర్ త్రూ 3-4 కిలోమీటర్స్ లోపు మీకు వేకెన్సీ అనేది వీళ్ళు ఆటోమేటిక్గా మీకు ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఇక్కడ మీరు వీళ్ళతో మాట్లాడాలి అని అనుకుంటే కనుక స్పీక్ విత్ the employer అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి మీరు మాట్లాడవచ్చు. లేదనుకుంటే అప్లై now పైన క్లిక్ చేసి మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఇలా పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా. ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్ మాట్లాడవచ్చు, లేదంటే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇది అండి మనం ఈరోజు మాట్లాడుకున్న టాపిక్ వచ్చేసి సెక్యూరిటీ గార్డ్ జాబ్ వేకెన్సీస్ గురించి.
గార్డ్ జాబ్స్ మాత్రమే ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి. కాబట్టి దీని గురించే మనం ఈరోజు ఈ మన వీడియోలో మాట్లాడుకున్నాం. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మాకు మీ యొక్క ఎంకరేజ్మెంట్ని అయితే తెలపండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను నొక్కండి. ఈ విధంగా చేయడం వల్ల మన వీడియో నుంచి కొత్త వీడియో చేసేగానే మీకు ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. Okay friends, thank you for watching. Jai Hind.